అనగనగా ఒక ఊరి చివర ఉన్న చింత చెట్టు మీద ఒక కొంగల జంట గూడు కట్టుకుని ఉంటున్నాయి. ఒకరోజు పెద్ద గాలివాన వచ్చి ఆ మర్రి చెట్టు కూలిపోయింది. దాంతో ఆ కొంగల జంట గూడు కట్టుకోవడానికి మరొక మంచి చెట్టు కోసం వెతుక్కుంటూ బయలుదేరాయి. కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఆడకొంగ గర్భవతి కావడం వలన ఎక్కువ దూరం ఎగరలేకపోవడంతో ఒక మర్రి చెట్టు కనబడడంతో విశ్రాంతి తీసుకుందామని ఆ చెట్టు మీద వాలాయి. అప్పుడు ఆడకొంగ, ఏమండి, ఈ చెట్టు బాగానే ఉంది, మనం ఇక్కడే గూడు కట్టుకుందాం అని అంది. అందుకు మగ కొంగ కూడా ఆ చెట్టు చుట్టుపక్కల ప్రదేశం బాగా నచ్చడంతో సరే అంటూ అప్పటికప్పుడు ఎండు పుల్లలు తెచ్చి గూడు కట్టి గడ్డి వేసి మెత్తగా పరిచింది. ఆ చెట్టు మీద మరే పక్షులు లేకపోవడంతో ఆ కొంగల జంటకి ఆశ్చర్యంగా అనిపించినా ఇక్కడ ప్రశాంతంగా ఉంది అనుకుంటూ అవి అక్కడే జీవించసాగాయి. కొద్ది రోజులకి ఆడకొంగ గుడ్లను పెట్టింది. ఒకరోజు మగ కొంగ ఆహారం తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఒక అడవి పావురం ఎక్కడి నుండో ఎగిరి వచ్చి ఆ చెట్టు మీద వాలి ఆడకొంగను పలకరించింది. ఎన్నో రోజుల నుండి మాట్లాడడానికి ఎవరూ లేకపోవడంతో ఎక్కడి నుండో వచ్చిన ఆడపావురాన్ని చూసి ఆనందించింది ఆ ఆడకొంగ. ఆనందంతో ఆడకొంగ ఆ పావురంతో మాట్లాడదామనుకుంటూ దగ్గరగా వెళ్తుండగానే ఇంతలో ఆ పావురమే ఆడకొంగ దగ్గరకు వచ్చి, మీరు ఈ అడవికి కొత్త అనుకుంటా, అందుకే ఈ చెట్టు మీద గూడు కట్టుకున్నారు. ఇంతకు ముందు ఈ చెట్టు మీద నా స్నేహితులు చాలామంది ఉండేవారు. కానీ ఇక్కడ పొదల పక్కన ఉన్న పుట్టలోకి పాము ఒకటి చేరి అది ఈ చెట్టు మీదకు వచ్చి గూళ్ళల్లో ఉండే గుడ్లను ఇంకా పిల్లలను తింటోందని నా స్నేహితులందరూ ఈ చెట్టు ఖాళీ చేశారు. మరి మీరు జాగ్రత్త అంటూ చెప్పి వచ్చిన దారిని వెళ్ళిపోయింది అడవి పావురం. ఆడకొంగకు భయం వేసింది. మగ కొంగ గూటికి రాగానే అడవి పావురం చెప్పిన విషయం మొత్తం పోసుకొచ్చినట్లు చెప్పి, అనవసరంగా ఈ చెట్టు మీద తెలియకుండా గూడు కట్టుకున్నాం, ఇప్పుడు ఈ గుడ్లను ఆ పాము బారి నుండి ఎలా కాపాడుకోవాలి అంటూ కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. దానికి ఆ మగ కొంగ, భయపడకు, ఈ అడవిలో ఉండే ఒక నక్క నాకు స్నేహితుడయ్యాడు, అతన్ని ఉపాయం అడుగుతాను అంటూ ఆడకొంగకు ధైర్యం చెప్పి నక్క దగ్గరకు బయలుదేరింది. కొంతసేపటి తర్వాత నక్కను వెంటబెట్టుకుని ఆ చెట్టు దగ్గరకు వచ్చింది. నక్క అక్కడ మొత్తం పరిశీలించి చూడగా పాము పుట్టకి కొంచెం దూరంలో ఒక ముంగీసు కొలుగు ఉండడం చూసింది. అప్పుడు ఇలా అంది, ఈ పాము బెడద తప్పించుకోవాలంటే ఒకే ఒక మార్గం ఉంది. ఈ పాము పుట్టకు దగ్గరలోనే పాముకు శత్రువైన ముంగీసు కొలుగు కూడా ఉంది. కనుక మీరు కొన్ని చేపలను వేటాడి తెచ్చి ముంగీసు కొలుగు నుండి పాము పుట్ట వరకు వరుసగా పడేయండి. అప్పుడు ముంగీసు బయటకు వచ్చి వరుసగా చేపలను తింటూ పాము పుట్ట దగ్గరకు వస్తుంది. అప్పుడు వెంటనే మీరు 1-2 చేపలు ఆ పాము పుట్టలోకి వెయ్యండి. పాము బయటకు వస్తుంది. అప్పుడు పామును ముంగీసు చంపేస్తుంది అంటూ చెప్పింది నక్క.
ఈ ఉపాయం కొంగలకు బాగా నచ్చింది. మర్నాడు ఉదయం ఆ రెండు కొంగలు దగ్గరలో ఉన్న సరస్సుకు వెళ్ళి కొన్ని చేపలను వేటాడి తీసుకొచ్చి ముంగీస కొలుగు దగ్గర నుండి పాము పుట్ట వరకు వరుసగా పడేసి ముంగీస ఎప్పుడు బయటకు వస్తుందా అని ఎదురు చూడసాగాయి. కొంచెం ఎండ వచ్చాక ముంగీస కొలుగులోంచి బయటకు వచ్చి ఒళ్ళు విరుచుకుంటూ వరుసగా పడి ఉన్న చేపలను చూసింది. దానికి నోరూరింది. ఒక్కొక్క చేపను తాపీగా తింటూ పాము పుట్ట వరకు వెళ్ళింది ముంగీస. సమయం కోసం ఎదురు చూస్తున్న కొంగలు పాము పుట్టలోకి చేపలను జారివిడిచాయి. పుట్టలో నిద్రపోతున్న పాము తలకు ఆ చేపలు తగలడంతో అది బుస్సుమంటూ వేగంగా బయటకు వచ్చింది. పుట్టలోంచి బయటకు వచ్చిన పామును చూసిన ముంగీస దాంతో పోట్లాటకు వెళ్ళింది. పాము ముంగీస మధ్య పోరు మొదలైంది. చెట్టు మీదకు చేరిన రెండు కొంగలు భయంతో చూస్తూ ఉన్నాయి. కొంతసేపటికి ఆ పోరులో పామును చంపి ముంగీస విజయం సాధించింది. పామును ముక్కలు ముక్కలుగా చేసి మూతికి అంటిన రక్తాన్ని తుడుచుకుంటూ చెట్టు వంక చూసింది ముంగీస. దానికి చెట్టు మీద గూడులోంచి తలలు బయట పెట్టి చూస్తున్న కొంగ పిల్లలు కనిపించాయి. ఆహా, తాజా మాంసం అనుకుంటూ ఆ ముంగీస గబగబా ఆ మర్రి చెట్టు వైపుకు వెళ్తుండగా వెంటనే పొదల్లో నుండి ఇదంతా గమనిస్తున్న నక్క వెంటనే ఆ ముంగీస మీదకు దూకి ముంగీసను చంపేసింది. ఈ విధంగా ఒకేసారి పాము ముంగీసల బారి నుండి బయటపడ్డాయి ఆ కొంగలు. నక్కకు కృతజ్ఞతలు చెప్పి అప్పటి నుండి ఆనందంగా జీవించసాగాయి. ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకున్నాం? ఆపదలో ఆదుకున్నవాడే స్నేహితుడు అని మనం అర్థం చేసుకోవాలి.